అందరికీ నమస్కారం. అమ్మా ప్రసాద్. అమరావతిని విమర్శించిన వాళ్ళకి అమరావతి ఒక శ్మశానమని, ఒక పనికిరాని ప్రదేశమని పిచ్చి వాగుడు వాగినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు నిర్మలా సీతారామన్ గారు, సాక్షాత్తు కేంద్ర ఆర్థిక మంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, లోకేష్ గారు, గౌరవ సభ్యులందరి మధ్యన కూడా ప్రకటన చేశారు. అమరావతిలో ప్లానిటోరియం, ఆస్ట్రోఫిజిక్స్ యూనివర్సిటీ, ప్రపంచంలోనే ఒక అరుదైన యూనివర్సిటీ అమరావతికి రాబోతోంది. ఆ విజన్ లోకేష్ గారిదని ఆవిడ పబ్లిక్ గా అనౌన్స్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, Pawan Kalyan గారు ఎంతో విజనరీగా అమరావతిని అభివృద్ధి చేస్తున్నారు. ఇది దేవతల రాజధాని అని ఆవిడ అనౌన్స్ చేయటం నిర్మలా సీతారామన్ గారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ కి అభివృద్ధికి తోడ్పడుతున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విజన్ ఉన్న నాయకుడి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుందని, అమరావతి నిజంగా దేవతల రాజధానిగా అద్భుతమైన ఒక ప్రపంచ స్థాయి రాజధాని అవుతుందని ప్రజలందరూ తెలుసుకోవాలని, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సామాన్య ప్రజలకు తెలియజెప్పాలని కోరుకుంటూ జై తెలుగుదేశం.